జనసేన అధినేత pawan kalyan దూకుడికి కొత్త పేజీ తెరలేచినట్లయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయంతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన pawan kalyan ఇప్పుడు కాకినాడ రాజకీయ వర్గాల్లో, వ్యాపార వర్గాల్లో తన కదలికలతో హాట్ టాపిక్ అవుతున్నారు. వైసీపీ హయాంలో తనను విమర్శించిన కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద pawan kalyan రాజకీయ కౌంటర్కి మించి వ్యాపార రంగంలో కూడా చెక్కు చెదరనీయకుండా చర్యలు తీసుకుంటున్నారు. పౌర సరఫరాల శాఖకు సంబంధించి తన ప్రాధాన్యతను చూపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్లుల తనిఖీలు పకడ్బందీగా నిర్వహించారు. ద్వారంపూడి ఆధ్వర్యంలో మిల్లులు అక్రమ రవాణా, రేషన్ బియ్యం స్కామ్ల మీద కూపీ లాగారు. నాదెండ్ల మనోహర్ నేతృత్వంలో సాగిన తనిఖీల్లో ఇప్పటికే వెయ్యికి పైగా కేసులు నమోదు కావడంతో అధికారుల చేతుల్లోకి పెద్ద మొత్తంలో డాక్యుమెంట్లు చేరడం విశేషం. అలాగే కాకినాడ పోర్టులో అక్రమంగా రవాణా అవుతున్న రేషన్ బియ్యం వ్యవహారంలో pawan kalyan ప్రణాళికాబద్ధంగా అమలు చేస్తున్నారు. విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీ వీరభద్ర ఎక్స్పోర్ట్ సహా మరికొన్ని ఫ్యాక్టరీలు మూసేయడంతో ద్వారంపూడి వ్యాపారాలకు పెద్దగా దెబ్బ మారింది. ఈ క్రమంలో ద్వారంపూడి వ్యాపారాలు క్రమంగా సంక్షోభంలో నెట్టబడుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి pawan kalyan తన మాటలు వాస్తవంగా ఎలా మారుతున్నాయో ఆచరణలో చూపిస్తున్నారు. ద్వారంపూడి వ్యాపారాల మీద నడిపిస్తున్నటువంటి రాజకీయాలకు మించి భారీగానే కథ నడిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమ దందాలు యథేచ్ఛగా కొనసాగుతాయని ఆరోపణలు నడిచాయి. ఎర్రచందనం దగ్గర నుంచి క్వార్టర్ స్మగ్లర్ వరకు విచ్చలవిడిగా చెలరైపోయారనేటువంటి వార్తలు వచ్చాయి. అయితే ప్రభుత్వం మారిన స్మగ్లింగ్ వ్యవహారాలు ఇంకా కొనసాగుతున్నాయని అభిప్రాయం వ్యక్తమవుతుంది. అధికారంలోకి రాగానే ఎర్రచందనం స్మగ్లింగ్ కి సమర్థంగా అడ్డుకట్ట వేయగలిగారు deputy cm pawan kalyan. తాజాగా రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద కొరడా జులిపించారు. pawan kalyan ఎన్నికల ప్రచార సమయంలో కాకినాడ పోర్టులో అక్రమాలు అప్పటికి వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇప్పుడు ఆయనే స్వయంగా బరిలోకి దిగి ఇక ద్వారంపూడి దందాలకు చెక్ పెట్టాలనుకుంటున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే అయిన వైసీపీ నాయకుడు. ఒకప్పుడు కాకినాడ ఆయన అడ్డా. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు అతని హవా నడిచింది. అధికారంతో పాటు వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్ర రాజకీయాలు శాసించే పరిస్థితి. ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. ఎప్పుడైతే ఆ నేత తలరాతను మార్చేలా జనసేన అధినేత pawan kalyan ప్రతిజ్ఞ చేశారో అక్కడి నుంచి సీన్ మారింది. వైసీపీ ఘోర ఓటమి తర్వాత వరుసగా వస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఉన్న కేసులు మెడ చుట్టూ బిగుసుకుంటూ ఉంటే కనీసం అధిష్టానం కూడా పట్టించుకోకపోవడం మరింత కుంగదీసే అంశంగా మారింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టుని బేస్ చేసుకుని ద్వారంపూడి అక్రమ వ్యాపారాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో కాకినాడ పోర్టు పేరు వినగానే ఎవరికైనా మొదట గుర్తొచ్చేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరే. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో కోట్లు వెనకేశారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. కాకినాడలో ద్వారంపూడి తన పతనాన్ని తానే రాసుకున్నారని రాజకీయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జనసేన అధినేత pawan kalyan మీద తీవ్రస్థాయిలో విమర్శలు చేయడంతో పాటు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో జన సైనికుల మీద కూడా దాడులు చేయించారన్న విమర్శలు ఉన్నాయి. అంతేకాకుండా ఒక అడుగు ముందుకేసి ఆ మాజీ ఎమ్మెల్యే పిఠాపురంలో pawan kalyan ఓడించి తీరుతామని ఛాలెంజ్ చేసి ముద్రగడ పద్మనాభంతో కలిసి పిఠాపురంలో జనసేనను ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డారు. pawan kalyan సామాజిక వర్గం పరంగా పర్సనల్ గా టార్గెట్ చేస్తూ నానా హడావుడి చేశారు. ఆ క్రమంలో మొదటి నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ తీరు మీద pawan kalyan ఆగ్రహంగా ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో pawan kalyan ద్వారంపూడి మీద తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఆయన చేస్తున్న ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తున్నారని, ఆయన ఆటలు సాగనివ్వమంటూ హెచ్చరించారు. ద్వారంపూడిని అధపాతాళానికి తొక్కేస్తానని, లేకుండా పేరు మార్చుకుంటానంటూ తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా జగన్ అధికారంలో ఉన్నంతకాలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ పోర్టును తన అవినీతికి ద్వారంగా మార్చేసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. మళ్లీ గెలుస్తామన్న ధీమాతో ద్వారంపూడి ఇష్టానుసారంగా చెలరైపోయారు. తీరా చూస్తే ఎన్నికల్లో సీన్ పూర్తిగా రివర్స్ అవ్వడం మనకు తెలిసిందే.